Hi friends, welcome to cbcharepalli bramhanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో ఉల్లికారము, వంకాయ ఉల్లికారం అండి. ఇది ఒక రకము, అంటే ఎన్నో రకాలు చేసుకోవచ్చు. దీంట్లో ఉల్లిపాయ వేసి చేస్తారు ఉల్లికారం అని, బాగుంటుంది రుచి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
vankaya ullikaram చేస్తున్నానండి. ఇది ఎట్లంటే కాయ కాయ ఉల్లిపాయలు వేసి చేస్తున్నా. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను అవేం లేకుండా సింపుల్గా ఉల్లిపాయ వేసి, దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఉల్లిపాయలు, కారము, పసుపు, ఉప్పు, వంకాయలు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర. మీరు కావాలంటే చెక్క లవంగాలు కూడా వేసుకోవచ్చు. అవేమొద్దు, అవైతే మసాలా గుత్తి వంకాయ అయిపోతుంది. అట్లా కాకుండా నేను వంకాయ ఉల్లికారం. ఇప్పుడు మీకు ఎన్ని ఉంటే దానికి తగ్గట్టు వేసుకోండి. ఇదేమి కొలత ఏం లేదులేండి. ఇవి కాలు కేజీ వంకాయలు, కాలు కేజీకి 2. మీరు కావాలంటే దీంట్లో టమాటాలు కూడా వేసుకోవచ్చు. నేను అవన్నీ ఏమి వేయడం లేదు. ఇప్పుడు తగినంత ఉప్పు అండి, కారము తగినంత. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకో. పసుపు కొద్దిగా, కొంచెం జీలకర్ర. ఇదంతా పేస్ట్ చేసుకొని వస్తానండి. మిక్సీకి వేసుకొచ్చినానండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు తరిగేసుకుందామండి. నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేస్తా. ఇప్పుడు ఇవి ఏం తీయాల్సిన అవసరం లేదండి, ఇట్లా వేసేసుకోవడమే. ఇంకా నల్లగా ఉంటాయి చూడండి వంకాయలు, అవి అయితే తొందరగా వాడతాయి. ఇవైనా వాడిపోతాయండి లేత వంకాయలు. ఇట్లా నాలుగు పక్షాలుగా తరుక్కోవాలండి అన్నీ. ఇట్లా అండి, నాలుగు విధాలు అన్నీ విధంగా తరుగాలి. అలా ఇవన్నీ ఇలా తరుక్కోవాలండి. నీళ్ళు ఉంటాయి కదా, ఇట్లా పిండేసుకొని ఈ ఉల్లికారము ఇట్లా పెట్టుకోవాలండి లోపల.
ఎంత పడితే అంతండి. ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. అన్నీ ఈ విధంగా పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. మీకు నేను ఆయిల్ చూపించడం మర్చిపోయినానండి, అందుకు ఆయిల్ ఇప్పుడు ఎక్కువేం పట్టదండి, కొద్దిగా ఆయిల్ పడుతుంది. కొంచెం వేడి అయితే తిరామాత వేసుకో. కొద్దిగా మినప్పప్పు అండి.
ఆవాలు లేదా?
ఆహా, సింపుల్గా అయిపోతుందండి ఇది. కొద్దిగా కరివేపాకు, ఇది మట్టుకు భలే అంటుంది చిట్ట చిట్ట. వేగిపోయినాయండి. ఇప్పుడు వంకాయలు వేసుకుందాము. ఇది కొంచెంసేపు ఇట్లా మూత పెట్టేస్తామండి, ఎందుకంటే సిమ్లోనే పెట్టుకుందామండి, వాడాలి అవి. మూత పెట్టేస్తే బాగా వాడిపోతుంది. మూత తీస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి అట్లా తిప్పుదామండి. ఇదిగో కొద్ది కొద్దిగా అట్లా వాడుతుంది. ఇట్లా అన్నీ ఇట్లా ఈ విధంగా తిప్పుకోవాలండి. ఈ ఉండే కారము వేసేసుకోవాలండి.
ఇప్పుడు తిప్పేసుకున్నాం కదా, ఇది అంతలోకే మగ్గుతుంది ఈ కారము ఇవన్నీ. ఇప్పుడు మూత పెట్టేస్తామండి. మూత తీస్తున్నానండి. ఇదిగోండి బాగా వాడిపోయింది. ఇట్లా ఈ విధంగా ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాము.
అంతేనా?
సింపుల్గా అయిపోతుందండి. మీరు కావాలంటే చారో పచ్చడో ఏదన్నా చారు చేసుకున్నా సూపర్గా ఉంటుంది ఇది. ఒకవేళ తొందరగా ఈజీగా అయిపోతుంది, ఎక్కడికి పోయి వచ్చినా కూడా వంకాయలు ఉన్నాయనుకో అట్లా చేసుకోవచ్చండి. గిన్నెకి తీసి చూపిస్తా అండి. రెడీ అయిపోయిందండి. నేను కొత్తిమీర జల్లుతున్నాను. వంకాయ ఉల్లికారం అండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది అన్నంలో బాగుంటుందండి, చపాతీకైనా బాగానే ఉంటుంది. చేసుకొని తినండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli bramhanavantalu.